Hello friends, welcome to Annu motivational talks. Inspiring and positive talks వీడియోస్ని తెలుగులో చూడటానికి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా నా ఛానల్ లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇక ఈరోజు వీడియోని స్టార్ట్ చేద్దాం. మనందరి లైఫ్లో ఏదో ఒక్కసారైనా ఒక సందర్భం ఎలా వస్తుందంటే మనకు మనపైన ఇంకా మన స్కిల్స్ పైన నమ్మకం అనేది లేకుండా పోతుంది, డౌట్ వస్తుంది. మరి ఆ డౌట్ని క్లియర్ చేసి మనల్ని మన గమ్యం వరకు చేర్చే ఏకైక మార్గమే self confidence. అదేనండి ఆత్మవిశ్వాసం. చాలామంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఒక క్వాలిటీ లాగా చూస్తారు. ఎలాంటి క్వాలిటీ అంటే అది కొంతమందిలో ఉంటుందని, కొంతమందిలో ఉండదు అని అనుకుంటారు. కానీ అసలు self confidence అనేది క్వాలిటీ కాదు, అది ఒక స్కిల్. ఎవరైనా సరే ఏదో పనిలో విజయం సాధించాలంటే ఈ స్కిల్ని నేర్చుకొని విజయం తప్పకుండా సాధించవచ్చు. ఈరోజు వీడియోలో డాక్టర్ ఇవాన్ జోసెఫ్ రాసిన you got this బుక్లోని కాన్ఫిడెన్స్ని పెంచే ఐదు విషయాల గురించి చెప్తాను. డాక్టర్ ఇవాన్ జోసెఫ్ అతని విద్యార్థులకు కూడా ఈ ఐదు విషయాలను తరచుగా బోధిస్తూ ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. మొదటగా Repetition అనే మెథడ్ గురించి డాక్టర్ ఇవాన్ జోసెఫ్ వివరించారు. మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంపొందించడానికి అన్నిటికంటే ఫస్ట్ పద్ధతి ఏంటంటే Repetition, అంటే చేస్తున్న పనిని మళ్ళీ మళ్ళీ చేయటం. మీరు ఏదైనా చేయాలనుకున్నా ఆ పని మీకు ఎంత సులభంగా అనిపించినా ఒకవేళ అదే పనిని మీరు మొదటిసారిగా చేస్తున్నప్పుడు తడబడుతుండటమో లేదా భయంగా చేయటమో జరుగుతుంది. అదే పనిని మీరు చాలాసార్లు చేసి ఉంటే ఒకవేళ అది ఎంత కష్టమైన పనైనా కూడా సరే దాన్ని మీరు చాలా సులభంగా చేస్తారు. ఈ Repetition మెథడ్నే టెక్నికల్ లాంగ్వేజ్లో ప్రాక్టీస్ అంటారు. మీరెంత ప్రాక్టీస్ బాగా చేస్తారో అంతకంటే ఎక్కువగా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం చాలా ధైర్యం చేసి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం, చాలా ప్రయత్నాలు చేసి సక్సెస్ అవ్వక మధ్యలో ఆపేస్తూ ఉంటాం, ప్రయత్నించడమే ఆపేస్తూ ఉంటాం. ఇదే సక్సెస్ఫుల్ అండ్ అన్సక్సెస్ఫుల్ పీపుల్కి ఉండే డిఫరెన్స్. ఒక సక్సెస్ఫుల్ పర్సన్ మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అయినా కూడా రిపీటెడ్గా ప్రయత్నించి తనకేం కావాలో దాన్ని సాధిస్తాడు. తన పద్ధతి ప్లాన్ మారుస్తాడేమో కానీ తన గోల్ని మాత్రం మార్చడు.
ఇక రెండవ పాయింట్ ఏంటంటే పాజిటివ్ సెల్ఫ్ టాక్. మనలో మనం మనసులో తరచుగా మాట్లాడుకుంటుంటాం. ఇది నార్మల్ హ్యూమన్ సైకాలజీ. మనతో మనం మాట్లాడుకునే ఈ మాటలు మన కాన్ఫిడెన్స్ మరియు లైఫ్లో మన యాటిట్యూడ్ పైన చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. మీకు గుర్తుండే ఉంటుంది, చిన్నప్పుడు స్కూల్లో టీచర్ క్వశ్చన్ అడుగుతుంటే క్వశ్చన్ వినకముందే మన మనసులో ఏమనుకుంటామంటే, ఏమని ఆలోచిస్తామంటే, ప్లీజ్ గాడ్ నన్ను మాత్రం అడగొద్దు అని. అలాగే బోర్డ్ మీటింగ్లో ప్రాజెక్ట్ మీకు ఇవ్వటానికి ముందే మీరేమనుకుంటారంటే, ఓ గాడ్, ఈ ప్రాజెక్ట్ నా వల్ల కాదు, ఇది చాలా డిఫికల్ట్. ఇలాంటి సెల్ఫ్ టాక్ వల్ల మనలో ఒక నెగటివిటీ అనేది జనరేట్ అవుతుంది. ఆల్రెడీ బయటి ప్రపంచంలో అందరూ మనల్ని డౌన్గ్రేడ్ చేయటం, క్రిటిసైజ్ చేయడం పనిగా పెట్టుకుంటారు. అందరూ మనకు ఇది చేయటం చేత కాదు, అది చేయటం చేత కాదు అంటూనే ఉంటారు. మరి మనం కూడా మనతో ఇది నా వల్ల కాదు, అది నా వల్ల కాదు అనుకుంటుంటే ఇంకా కాన్ఫిడెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? మీరు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా సరే ప్రపంచానికి మీ ఒక్క చిన్న మిస్టేక్ చాలు మిమ్మల్ని పాతాళానికి తొక్కేయటానికి. మీ అంతట మీకు ఏమనిపించాలంటే ఈ బాడీ అండ్ మైండ్ మీదని, మీ లైఫ్ ఇన్ఛార్జ్ మీరని, మీరు ఎలా కోరుకుంటే అలా మీ లైఫ్ డైరెక్షన్ మీరు ఇవ్వగలరని. అందుకే అద్దం ముందు నిల్చొని మీలో మీరు ఇలా మాట్లాడుకోండి, నా తలరాతని నేను మార్చుకుంటానని. ఎవరైతే నన్ను తక్కువగా అంచనా వేస్తున్నారో వాళ్లకు నా టాలెంట్ తెలీదు అని అనుకోండి. మీ డైలీ రొటీన్లో సెల్ఫ్ టాక్ని పాజిటివ్గా చేసుకోండి. ప్రయత్నించి చూద్దాం. ఓకే, ప్రయత్నించి మీరు ఫెయిల్ అయినా కూడా చలో అట్లీస్ట్ లైఫ్లో ఒక లెసన్ నేర్చుకున్నారనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ ప్రయత్నిస్తాను అనుకోండి. మీకు మీరు ఎప్పుడు నెగటివ్గా మాట్లాడుకోకండి. నేను రికార్డ్ చేస్తున్నప్పుడు కూడా నాకు నేను బాగా వస్తుందని సెల్ఫ్ టాక్ చేసుకుంటాను. సో నాకు చాలా కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చకపోయినా మహా అయితే డిస్లైక్ చేస్తారు, నెగటివ్ కామెంట్ పెడతారు, అంతే కదా. వేరే వాళ్ళు ఏమనుకుంటారో అని నాకు నేనే నెగటివ్ సెల్ఫ్ టాక్ చేసుకుంటూ కూర్చుంటే మనం ఎక్కడున్నామో అక్కడే ఉంటాం, ఇక ముందుకు వెళ్ళలేం. స్టీవ్ జాబ్స్ ఏమంటారంటే, మీ జీవితపు నిర్ణయాల్ని ఇతరులకు తీసుకునే అవకాశం ఇవ్వకండి. మీ గురించి వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారో మీకు సంబంధం లేదు. సక్సెస్ అవ్వడానికి అతి ముఖ్యమైనది ఏంటంటే మీ గురించి మీరేమనుకుంటున్నారో అదే ముఖ్యం. ఇక మూడో పాయింట్ ఏంటంటే recall all of your achievements. అంటే మీరు సాధించిన ప్రతి విజయాన్ని గుర్తు చేసుకోవడం. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మీరేం సాధించారో అన్నిటినీ గుర్తు చేసుకోవడం. మీకు తెలుసా, క్రాబ్స్ అంటే పీతల్ని పట్టుకున్న తర్వాత వాటిని తెరిచి ఉంచిన కంటైనర్లోనే పెడతారు. ఎందుకంటే క్రాబ్స్ ఆ కంటైనర్ నుంచి బయటికి రావు. ఎందుకు రావంటే ఏదైనా పీత బయటికి రావాలని చూసినా వేరే పీత దాని కాలు పట్టుకొని కిందికి లాగేస్తుంది. మన లైఫ్లో కూడా ఇలాంటి క్రాబ్ మెంటాలిటీ ఉన్న జనాలు వస్తూ ఉంటారు. మనం ఏదో సాధించాలని విజయం వైపు అడుగులు వేస్తుంటే వీళ్ళు మనల్ని కిందికి పారేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
వారి మాటలతో డీమోటివేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళను వాళ్ళు డెవలప్ చేసుకోవాల్సింది పోయి ఇతరులను అణగదొక్కి డెవలప్ అవ్వాలనుకుంటారు. మన చుట్టూ ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా ఎవరైనా మీ గురించి నెగటివ్గా మాట్లాడుతుంటే మీరు మెల్లిమెల్లిగా నమ్మటం స్టార్ట్ చేస్తారు. తర్వాత మీ కాన్ఫిడెన్స్ అనేది లో అవుతుంది. తర్వాత మీరు లో కాన్ఫిడెన్స్లో ఏది చేయలేకపోతారు. అందుకే మీరేం చేయాలంటే ఒక డైరీలో మీ అచీవ్మెంట్స్ అన్నిటినీ రాసుకోండి. మీ ప్రతి చిన్న అచీవ్మెంట్ని రాసుకోండి. మీ చిన్నప్పటి నుంచి ప్రస్తుతం వరకు మీరేం సాధించారో ప్రతిదీ నోట్ చేసుకోండి. ఎప్పుడైనా మీరు లోగా ఫీల్ అవ్వారనుకోండి, ఒకసారి డైరీలో ఉన్న మీ అచీవ్మెంట్స్ని తీసి అన్నిటినీ చదివి గుర్తు చేసుకోండి. చాలా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారు. రిలయన్స్ ఫౌండర్ అంబానీ ఏమంటారంటే, మీరెంత కాన్ఫిడెంట్గా ఉంటే అంత పెద్ద రిస్క్ తీసుకోగలరని, రిస్క్ ఎంత పెద్దదైతే అంత పెద్ద సక్సెస్ మీ సొంతం అవుతుందని. కానీ ఈ రిస్క్లో మీకు సక్సెస్తో పాటు ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. అందుకే నెక్స్ట్ టైం రిస్క్ తీసుకునేటప్పుడు ధైర్యం రావడానికి ధీరుభాయి అంబానీ తన ప్రతి సక్సెస్ని డైరీలో నోట్ చేసుకునేవారు. ఎవరైనా తనని రిస్క్ తీసుకునేటప్పుడు ఇది అవ్వదు అని చెప్తే తన డైరీ తెరిచి తనపై తనకు విశ్వాసం పెంపొందించుకోవటానికి తను నోట్ చేసిన అచీవ్మెంట్స్ అన్నిటినీ చదివి, నాకు ఇందులో ఇంతకు ముందు కూడా సక్సెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా సక్సెస్ వస్తుంది అని అనుకునేవారు. మీరు కూడా మీ స్కూల్ నుంచి కాలేజ్ వరకు ప్రతి విజయాన్ని డైరీలో రాసి పెట్టుకోండి. మీరు నేర్చుకున్న స్కిల్స్ని కూడా రాసి పెట్టుకోండి. అండ్ మీ సెల్ఫ్ వర్త్ని గుర్తుపెట్టుకోండి. మీ సెల్ఫ్ వర్త్ మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని చాలా పెంచుతుంది. ఇకపోతే fourth point, focus and give compliments on positive behaviour. Negative behaviour గురించి చెడుగా మాట్లాడడం కంటే పాజిటివ్ బిహేవియర్ గురించి మంచిగా మాట్లాడండి. పాజిటివ్ బిహేవియర్ని పొగడండి. ఎలా అంటే మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచటానికి లేదా పేరెంట్స్ వాళ్ళ కిడ్స్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచటానికి ఈ మెథడ్ని ఉపయోగించండి. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వేరే వాళ్ళ తప్పుల్ని నిందించటానికంటే ముందు వాళ్ళు చేసిన మంచి పనికి శభాష్ అనటం చాలా ముఖ్యమని. ఒక పర్సన్ తన ప్రతి మిస్టేక్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటాడు, అతిగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకొక వ్యక్తి మిస్టేక్స్ని అంతగా పట్టించుకోడు, కానీ తన యొక్క ఇంకా తన సన్నిహితులు, తన చుట్టూ ఉన్న వాళ్ళు చేసిన గొప్ప పనుల్ని ఎలా చేశారో వాటిపైన ఫోకస్ చేస్తాడు. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఇద్దరిలో ఎవరు ఎక్కువ సక్సెస్ఫుల్ అని. అసలు నిజంగా చెప్పాలంటే మనం మన మిస్టేక్స్ గురించి ఆలోచించినప్పుడు మన మనసులో నెగటివ్ థాట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అవి మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక పేరెంట్ అయినట్లయితే విజయ్కి నువ్వు చదవట్లేదు అని అనటం కంటే మౌనికకు వెల్ డన్ మౌనిక, ఈసారి నీకు చాలా మంచి మార్కులు వస్తాయి, బాగా చదువుతున్నావు, ఇలాగే చదువుతూ ఉండు, ఇలా చెప్పటం వల్ల మీరు విజయ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని తక్కువ చేయలేదు, ఎలాంటి నెగటివ్ కామెంట్ ఇవ్వలేదు, కానీ మౌనిక కాన్ఫిడెన్స్ని పెంచారు.
అలాగే విజయ్ని ఏం ఆలోచించేలా చేశారంటే, నేను కూడా ఇలా చదివితే నాకు కూడా ఇలా కాంప్లిమెంట్స్ వస్తాయి, సో నేను కూడా ఇంకా చదువుతాను అని. ఇది చిన్న విషయమే అయినా మనం ఒక్కోసారి మర్చిపోతుంటాం. ఇకపోతే fifth point, interpret feedbacks on positive note. Self confidence ఉన్నవాళ్ళు ఇతరులు తమ మీద ఇచ్చే ఫీడ్బ్యాక్ని ఎప్పుడూ పాజిటివ్గానే తీసుకుంటారు. మీలో కాన్ఫిడెన్స్ ఉంటే ఎవరు ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చినా కూడా దాన్ని మీరు మీకు అనుగుణంగా ఇంటర్ప్రిట్ చేస్తారు. విషయం మనదైనా పక్క వాళ్ళదైనా నెగిటివ్ మాటల వైపు మన మెదడు ఫోకస్ చేస్తుంది. కానీ సక్సెస్ మార్గం ఎప్పుడూ పాజిటివిటీ ద్వారానే ప్రయాణిస్తుంది. ఈ ఒక్క విషయం మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఎలా అంటే, అమెజాన్ ఫౌండర్ మొదట జీ షాప్ వెబ్సైట్లో స్టార్ట్ చేశారు. ఆ వెబ్సైట్ ఫెయిల్యూర్ సైడ్ వెళ్ళడంతో అందరూ తనకి ఏదైనా స్టేబుల్ బిజినెస్ చేయమని సలహా ఇచ్చారు. కానీ తను మాత్రం జీ షాప్ పైనే ఫోకస్ చేశారు. అప్పుడే తనకి అమెజాన్ షాపింగ్ బిజినెస్ పైన ఐడియా వచ్చింది. తనపై తనకు పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టే నెగిటివ్ ఫీడ్బ్యాక్ని తనకు పాజిటివ్గా అనుగుణంగా ఇంటర్ప్రిట్ చేసుకున్నారు. ఇలా చీకటి ప్రయాణంలో కూడా సక్సెస్ వెలుగును మీరు పొందగలరు. సో ఇదండి doctor Ivan Joseph You Got This book review తెలుగులో.